ఈరోజు korutla mandal Yusuf Nagar గ్రామంలోని మన వడ్ల కొనుగోలు కేంద్రం, ప్యాక్స్ ద్వారా కొనే వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులందరూ కూడా జోకుడు బాగున్నది. అదేవిధంగా గత ప్రభుత్వంలో రైస్ మిల్కి పోయినాక కటింగ్ చేస్తారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏదైతే రైస్ మిల్కి పోతే ఏమి కటింగ్ లేకుండా తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి రైతులు, యూసుఫ్ నగర్ గ్రామ రైతులందరూ కూడా చెప్పడం జరిగింది. మొన్న ఏజీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడుతూ, ఏది మొన్న వాళ్ళ ఫంక్షన్లో మాట్లాడుతూ, వడ్లు కొనుగోలు చేయడం లేదు, వడ్లకు బోనస్ ఇవ్వడం లేదు అని అడ్డగోలు అబద్ధాలు చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు రైతులకు క్షమాపణ చెప్పాలి కేసీఆర్ గారు అని చెప్తున్నాం. ఇక్కడ రైతులందరితో మేము మాట్లాడినాం. ఈ మాట్లాడిన రికార్డు కూడా మీకు చూపిస్తామని చెప్తూ, ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా రైతులకు అండగా ఉంటుంది. రైస్ మిల్ల దోపిడీని అరికట్టిన పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తుంది.